హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరైతే చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను చికెన్ కర్రీ ఎలా చేయాలనేది నేను మీకు చెప్తాను. దానికోసం ఫస్ట్ మీరు గ్యాస్ స్టవ్ మీద ఇలా బండి పెట్టి దాంట్లో కొంచెం మసాలా వేసుకొని, ఆయిల్ మసాలా రెండు కలగలిపి, ఆ తర్వాత ఇలా చికెన్ దాంట్లో వేసి గరిటెతోటి చికెన్ మొత్తాన్ని కలయగలిపి, ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని, తగినంత సాంబార్ వేసుకొని, ఇలా మళ్ళీ గరిటెతోటి కలయి కలిపి, ఆ తర్వాత కొంతసేపటిని అట్లా ఉడకనిచ్చిన తర్వాత దాంట్లో కొంచెం కారపొడి వేసుకొని, కొంచెం పొడి మసాలా వేసుకొని, బాగా ఇట్లా ఈ రకంగా వచ్చినట్టు కొంచెం ఉడకనివ్వండి ఫ్రెండ్స్. ఉడకనిచ్చిన తర్వాత లాస్ట్లో పొడి మసాలా ఇందాక చెప్పా కదా, అప్పుడు పొడి మసాలా కాదు వేసింది, కారపొడి. ఇప్పుడు పొడి మసాలా వేశారు. పొడి మసాలా వేసిన తర్వాత దాన్ని మళ్ళీ కళాయి కలిపి, ఇలా కళాయి కలిపి, ఆ తర్వాత కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాం. మా ఇంట్లో కొత్తిమీర లేదు, అందుకని కరివేపాకు వేసాము. తర్వాత కొంచెం సేపు అట్లా వేడి చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు కొంచెం సేపు ఆరనిచ్చి వేడి వేడి అన్నంలోకి ఇలా కర్రీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. Please subscribe my channel friends. Thanks for watching.